బోధన్లో ఓటరు జాబితా సవరణకు సబ్ కలెక్టర్కు భాజపా మెమోరాండం. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలో బోధన్ భాజపా పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ను కలిసి ఓటరు జాబితా సవరణపై మెమోరాండం అందజేశారు. రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని పట్టణంలో ఓటర్ జాబితాలో ఉన్న లోపాలను సరిచేయాల్సిన అవసరం ఉందని భాజపా పట్టణ అధ్యక్షులు పసులోటి గోపీకిషన్ తెలిపారు. మున్సిపల్ పరిధిలో అధికారిక హౌస్ నెంబర్ లేకుండా నమోదైన ఓట్లు కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు ఓటు హక్కు కల్పించడం, ఒక వార్డు నుంచి మరో వార్డుకు తప్పుగా నమోదైన ఓట్లను సరిచేయడం, దొంగ ఓటును తొలగించడం వంటి అంశాలపై అధికారులకు దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు భాజపా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాజపా నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేడు భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బోధన్ సబ్ కలెక్టర్ గారికి ఓటర్ జాబితా సవరణ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, ఏవైతే ఒక వార్డులో పడాల్సిన ఓట్లు ఇంకొక వార్డులో ఉన్నాయి, ఆ షిఫ్టెడ్ ఓట్లు కూడా సారు సవరణ చేసి ఆ అవకాశం కల్పించాలని, మరియు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉన్న యువతకి కూడా ఓటు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ఏవైనా ఓట్లు దొంగ ఓట్లు కానీ ఇంకా వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిన ఓట్లను కూడా ఉంటే గుర్తించి తొలగించాలని చెప్పేసి మనము ఈరోజు వారికి వివరించడం జరిగింది. అలాగే బోధన్ పట్టణంలో ముప్పై ఎనిమిది వార్డులలో ఒక్కొక్క ఇంటి మీద పది ఓట్లు, ఇరవై ఓట్లు ఒక నంబర్ మీద ఉండడం కూడా మేము గమనించాము. ఆ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాంటివి కూడా ఉంటే వారు విచారణ జరిపి అవిటిని కూడా తొలగించి ఆ ఇంటి మీద నంబర్ మీద ఎవరైతే పేర్లు ఉన్నాయో అవే ఉండేటట్టు చూడాలని కూడా వారికి వివరించడం జరిగింది. వీటికి వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. కావున ఈ యొక్క సందర్భంగా బీజేపీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.